Hi, hello, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి ఒక 9వ తరగతి చదువుతున్న జీజీఎస్ స్కూల్లో చదువుతున్న 9వ తరగతి విద్యార్థిని ఒక పసుపు ముద్దలా తయారు చేసి ఇక్కడికి తీసుకువచ్చిన సందర్భం. అమ్మాయి అయితే అపస్మారక స్థితిలో ఉంది. జానకి అనే అమ్మాయి అదే స్కూల్లో 9వ తరగతి చదువుతుంది. ఆ అమ్మాయికి అసిస్టెంట్స్ గా లేడీ వార్డెన్ రాకుండా ఒక సురేష్ అనే ఒక హెడ్ మాస్టర్, ఏదో స్కూల్కి సంబంధించిన హెడ్ మాస్టర్ అని చెప్తున్నారు. పొంతనలేని సమాధానాలు అయితే మనం చూస్తున్నాం. అసలు అమ్మాయి అపస్మారక స్థితిలోకి ఎందుకు వెళ్ళింది, అసలు ఇదే హాస్టల్ పై గతంలో జరిగిన పలు ఆరోపణలు ఏంటి అనేది మనకు తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఎటువంటి ప్రభుత్వ అధికారులకు కూడా సమాధానం చెప్పలేదు, సమాచారం లేదు అనేది కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ అమ్మాయికి ప్రస్తుతం అపస్మారక స్థితిలో ఉన్న ఈ అమ్మాయికి అయితే ఈ విద్యార్థికి తాడేపల్లిగూడెం ప్రభుత్వ ఆసుపత్రి ఐసీయూ సిబ్బంది అయితే పూర్తి స్థాయి వైద్య సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. ఈ అమ్మాయి కూడా వచ్చిన విద్యార్థిని, సహచర విద్యార్థిని కూడా చెప్పడానికి భయపడే సందర్భం, అసలు వివరాలు చెప్పడానికి కూడా భయపడే సందర్భాన్ని అయితే మనం చూసాం. అయితే మనం ఎప్పటికప్పుడు దీని మీద వివరాలను అయితే అందిస్తున్నాం. ఎవరైతే తీసుకువచ్చారో సురేష్ అనే నేను హెచ్ఎం అంటూ ఫస్ట్ చెప్పారు. అయితే తను ఏం జరిగిందని చెప్తే కూడా, అడిగితే కూడా చెప్పని పరిస్థితి అయితే మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఏం జరిగింది అయితే ఈ సురేష్ అనే వ్యక్తి ఫస్ట్ లో మనతో మాట్లాడినప్పుడు అయితే మాత్రం అమ్మాయికి కొద్దిగా ఒళ్ళు చల్లబడినప్పుడు వంట చేసే పెద్ద పెద్ద ఆడవాళ్ళు అయితే పెద్దవాళ్ళు ఉన్న పెద్ద వయసు ఆడవాళ్ళు కొంచెం ఒంటికి వేడి రావడం కోసం పసుపు రాశారని చెప్తున్నారు. అయితే గతంలోనే ఈ హాస్టల్ పై అనేక ఆరోపణలు ఉన్నాయి. దీంతో భయపడాల్సిన సందర్భం. పెద్ద వయసు వచ్చిన ఈ అమ్మాయిని ఒక హెడ్ మాస్టర్తో పంపించడం, ఏదైతే అక్కడ ఉన్న వార్డెన్ రాకపోవడం కూడా దీనిపైన పలు అనుమానాలకు తావిస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం. మీరు విజువల్స్ లో చూడొచ్చు, అమ్మాయికి అయితే చికిత్స జరుగుతూనే ఉంది. దీనిపైన పూర్తి వివరాలు అయితే ఇక్కడ అధికారులు లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ సేకరించి పూర్తి ఇక్కడ న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. చూస్తూనే ఉండండి RK communication city news.